Ram Talk తిరిగి స్వాగతం. Rahul Gandhi ఈరోజు Sambhal Yatra పేరుతోటి రోడ్లన్నింటినీ బ్లాక్ చేయటం జరిగింది గాజీపూర్ బోర్డర్లో. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, కమ్యూటర్స్ ప్రతిరోజు ఢిల్లీ నుంచి మీరట్ వెళ్ళేవాళ్ళు, మీరట్ నుంచి ఢిల్లీ వచ్చేవాళ్ళు, అసలు వాళ్ళకది ప్రతి క్షణం విలువైంది, ప్రతి క్షణం. మరి వాళ్ళు ప్రతిరోజు మీరట్ నుంచి ఢిల్లీ రావాలా, ఆఫీస్ పని చేసుకుని మళ్ళీ మీరట్ వెళ్ళాలి, వైస్ వర్సా. నీకు తెలుసు సంభాల్లో ప్రొహిబిటరీ ఆర్డర్స్ ఉన్నాయని తెలుసు, ఎవరిని రానివ్వరని తెలుసు, నువ్వు ఒక బాధ్యత గలటువంటి ప్రతిపక్ష నాయకుడివి, వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు ఎవరికి అనుమతి లేదని చెప్పి. మరి రోడ్లు ఎందుకు బ్లాక్ చేయటం అంటే బ్లాక్ చేయక తప్పదు కదా. మరి నువ్వు వస్తే సెక్యూరిటీ ఇవ్వకపోతే రేపొద్దున ల్యాబ్స్ ఎక్కడన్నా ఉంటే అది అత్యంత మరి సెన్సిటివ్ ఇష్యూ అవుతుంది. అందుకని కమ్యూటర్సు, ఇది 21వ శతాబ్దం అండి. అదవరకులాగా రోడ్లన్నీ బ్లాక్ చేస్తే జనం ఊరుకునే పరిస్థితి లేదు ఇవాళ. కమ్యూటర్స్ కాంగ్రెస్ వర్కర్స్తో ఘర్షణ పడ్డారు. ఆయన వెళ్ళటం సంగతి ఏమో, ఇష్యూని గురించి వాళ్ళు ఎవరికి ఇది కాదు, మేము రోజువారీ కమ్యూట్ చేసే వాళ్ళ టైంని వేస్ట్ చేశారు ఈ బ్లాక్ చేసి అని చెప్పి కమ్యూటర్స్ అందరూ కాంగ్రెస్ వర్కర్స్ తోటి ఘర్షణ పడి కొట్లాట్లాగా వెళ్ళింది. ఎందుకు జరగాల్సి వచ్చింది ఇది తెలుసు ఆయనకు కూడా. ఆయన వెళ్ళటం అనేది ఫోటో ఆప్ అనేది అందరికి తెలిసింది, అంతకు మించి ఏముండదని కూడా తెలిసింది. అసలు ఏముందంట సంభాల్లో ఏం జరిగింది, సంభాల్ ఏంటి? అది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ మాన్యుమెంట్. అక్కడ అసలు ప్రార్థనలు ఎలా ఎలో చేశారు? ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగానే అక్కడ ప్రార్థనలు ఎలో చేశారు. దాన్ని మసీదు కింద కన్వర్ట్ చేసుకున్నారు. కోర్టు ఒక తీర్పు ఇచ్చింది, దాన్ని ఇది హిందూ దేవాలయం అని కోర్టుకు వెళ్తే సర్వే చేయమని ఇచ్చారు. మీకు అది నచ్చపోతే మీరు పై కోర్టుకు వెళ్ళేసి దాని మీద స్టే తెచ్చుకోండి, అంతేగాని వెళ్ళేటువంటి వాళ్ళని రాళ్ళు వేసి ఇది చేయటం, కాల్పులు జరపటం చూశారు కదా వీడియోల్లో ఎంత దారుణంగా ఉన్నాయో. వీటినేటిని ఖండించడట. అంటే ఇలా చేశారు కాబట్టి దానికి ప్రతిగా పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో చనిపోయిన వాళ్ళ కోసమే వెళ్తాడట.
ఏం చేయాలి నువ్వు ఫస్ట్ అసలు? ఇది మీరు శాంతి అసలు చట్ట ప్రకారం కాకుండా చట్ట వ్యతిరేకంగా రాళ్ళు రువ్వటం, కాల్పులు జరపటం తప్పు అని చెప్పి ఖండించి తర్వాత మీరు అక్కడికి వెళ్ళండి. అట్లా కాకుండా ఒకవైపే ఎందుకు సైడ్ తీసుకోవాలి ప్రతిపక్ష నాయకుడు? I can understand, Samajwadi party అంటే వాళ్ళకి అది తప్పితే వేరే ఇది లేదు. ఇవాళ సమాజ్వాదీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి తేడా నాకేం కనపట్లే. కాకపోతే వాళ్ళకి వాళ్ళకి పట్టలేదు. ఎందుకనంటే కాంపిటీషన్, అదే ఓటు బ్యాంకు, మరి సమాజ్వాదీ పార్టీ ఓటు బ్యాంకుని కాంగ్రెస్ ఎక్కడ కొల్లగొడుతుందని చెప్పి సమాజ్వాదీ పార్టీకి భయం. అందుకని వాళ్ళకి వాళ్ళకి పట్టలేదు, అది వేరే విషయం. ఇప్పుడు సంభాల్ దాంట్లో ఎందుకంటే నాకు ఇది గుర్తుకొస్తా ఉంది, ఇప్పుడు సబర్మతి రిపోర్ట్ సినిమా వచ్చింది కదా, గోద్రా అల్లర్ని గురించి ఎవరు మాట్లాడరు. గోద్రా ఊచకోతను గురించి ట్రైన్లో సజీవంగా ఎంతోమంది మన పిల్లలతో సహా అందరినీ సజీవంగా దహనం చేసిన సంఘటన గురించి ఎవరు మాట్లాడరు. ఆ తర్వాత జరిగినటువంటి అల్లర్ల గురించి మాట్లాడతారు. అది వన్ సైడెడ్గా ఉండకూడదు. అట్లనే ఇది కూడా ఇవాళ అదే పరిస్థితి అనమాట. ఇవాళ సంబాల్లో కూడా జరిగింది అదే, ఢిల్లీ అల్లర్లు అంతే. వీళ్ళకి ఒకవైపే కనపడతా ఉంటుంది. Rahul Gandhi అసలు ఫెయిల్డ్ లీడర్ అండి. ఎన్నాళ్ళు ఆయన్ని పైకి లేపాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఆ కాంగ్రెస్లో ఉన్న కోటరీ, ఇంకెవడో ప్రయత్నం చేయట్లేదు. కాంగ్రెస్లో ఉన్నటువంటి ఆయన చుట్టూ చేరిన కోటరీ మాత్రం ఆయన్ని పైకి లేపాలి పైకి లేపాలని ప్రతిసారి ప్రయత్నం చేస్తారు, ప్రతిసారి విఫలం చెందుతారు. నిన్నటికి నిన్న పార్లమెంటు అదానీ సమస్యని పెద్ద సమస్య చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు అదానీ దాని మీద. మరి ఎందుకని పార్లమెంటు ముందే ఎందుకు బయటకు వస్తాయి ఇవన్నీ కూడా? అది అదృశ్యకం ఎట్లవుతుందో నాకు అర్థం కాదు. ప్రతి పార్లమెంటు ముందు ఇటువంటివి జరుగుతాయి, పార్లమెంటు సమావేశాల ముందే జరుగుతాయి. సరే, అది ఏదైనా కావచ్చు. మొత్తం ప్రతిపక్షాన్ని మీరు ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? వారం రోజుల తర్వాత అప్పటికే భరించలేక చివరికి టీఎంసీ అసలు వాళ్ళతోటి కలిసి నడవటానికి ఇష్టపడలేదు, సమాజ్వాదీ పార్టీ ఇష్టపడలేదు. చివరికి మీరు ఏదో పరువు దక్కించుకోవటం కోసం లోక్సభ స్పీకర్కి వెళ్ళి ఏదో ఒప్పందం చేసుకున్నట్టుగా తిరిగి పార్లమెంట్ సమావేశాలకి జరగటానికి ఒప్పుకున్నారు. ఎందుకని? ఇంకా లేకపోతే ప్రతిపక్షం బద్దలై ఉండేది ఆ రోజే, టోటల్గా కాంగ్రెస్ ఐసోలేట్ అయి ఉండేది. అది దీన్ని తప్పించుకోవటం కోసం పరువు కోసం ఏదో ప్రయత్నం చేశారు. సో నేను నా పాయింట్ ఏంటంటే, ఇవాళ Rahul Gandhi పర్టికులర్గా మహారాష్ట్ర ఎన్నికల తర్వాత తిరిగి ఇండి కూటమి పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇవాళ ఒకనాట్లాగా ఇవాళ అంతకన్నా దారుణంగా తయారవుతుంది. ఎప్పుడు బద్దలవుతుందో తెలియని పరిస్థితికి వచ్చింది.
అవునా కాదా? నిన్నటికి నిన్న వాళ్ళు మహారాష్ట్ర ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఉద్ధవ్ ఠాక్రే పెట్టినటువంటి మీటింగ్లో క్యాడర్ అంతా కూడా అసలు దీనికి అంతా కారణం మనం ఆ కాంగ్రెస్లో ఉండటమే, కాంగ్రెస్ నుంచి బయటికి రమ్మని చెప్పి డిమాండ్ చేశారు. ఉద్ధవ్ ఠాక్రే, శివసేన ఉద్ధవ్ ఠాక్రే క్యాడర్. క్యాడర్ అంటే నాయకులే, మిడిల్ లెవెల్ నాయకులు. టీఎంసీ నిన్న ఒక ప్రకటన ఏమిచ్చారు వాళ్ళ ఎంపీ, అసలు ఇండీ కూటమి ఈ పద్ధతుల్లో అయితే బీజేపీని ఎదుర్కోలేరు, ఇండీ కూటమికి నాయకురాలుగా మమతా బెనర్జీని ప్రకటించాలి. కాంగ్రెస్ దాన్ని ఖండించింది. అఖిలేష్ మాట్లాడింది వీడియోలో వచ్చింది. ఇంకే మహారాష్ట్ర ఎన్నికల తర్వాత కాంగ్రెస్ is finished అని చెప్పాడు ఆయన. ఆప్ అయితే డిక్లేర్ చేసుకుంది ఇప్పటికే, ఢిల్లీలో మేము ఒంటరిగా వెళ్తాం, కాంగ్రెస్తో ఎటువంటి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకోమని చెప్పింది. అసలు ఎవరు నాకు అర్థం కావట్లేదు. ఆర్జేడీ బీహార్లో దాని సమస్యలు దానికి ఉన్నాయి. మొన్న ఉప ఎన్నికల తర్వాత బొక్కబొర్ల పడిపోయింది ఆర్జేడీ. అసలు యాదవులు ముస్లింల్లోనే వాళ్ళకి సపోర్ట్ లేదు. సో తర్వాత సిపిఎం అసలు ఫైటింగ్ మోడ్లో ఉంది. మరి ఎన్నికలు కదా 2026లో వాళ్ళకున్నది ఒకే ఒక రాష్ట్రం కేరళ, అక్కడ కాంగ్రెస్తోనే పోటీ. సో వాళ్ళు ఇంకా ఇండి కూటమి కాంగ్రెస్తో కలిసి నడవటం అన్నది ఎంతవరకు వాళ్ళ క్యాడర్లో కన్ఫ్యూజన్ వస్తుంది. ఎన్సీపీ అసలు ఉంటుందో ఉండదో తెలియట్లేదు, ఎంతమంది మిగులుతారో తెలియట్లేదు. ఎంపీసీ ఎమ్మెల్యేలు అందరినీ అజిత్ పవార్ లాగే పరిస్థితి కనపడతా ఉంది. సో ఎక్కడ అసలు టోటల్గా ఇండి కూటమి అసలు ఎప్పుడు బద్దలవుతుందనే దానికి అసలు డేటా ఫిక్స్ కావటం అంతే. అంటే ముందేమన్నా భవిష్యత్తు బాగుందా అని చూస్తే ఇప్పుడు ఏమున్నా ఎన్నికలు, సరే ఢిల్లీ ఎన్నికలు కాంగ్రెస్ నామక ఆప్ వర్సెస్ బీజేపీ ఉంటుంది ప్రధాన పోటీ. తర్వాత 2026లో వరుసగా ఎన్నికలు ఉన్నాయి. బీహార్ ఒక్కటే కొంచెం ఆలోచించాల్సినటువంటిది. అయినా అక్కడ కాంగ్రెస్ పాత్ర నామమాత్రం, ఆర్జేడీ వర్సెస్ బీజేపీ అక్కడ కూడా. మరి ఆ తర్వాత జరిగే పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్కు రోలే లేదు. తమిళనాడు ఏదో అడుక్కొని 4 సీట్లు తెచ్చుకుంటుంది. కేరళ, ఆ కేరళ ఒక్కటే సిపిఎం వర్సెస్ అది ఇండి కూటమిలోనే పోటీ. కాబట్టి 2027 ఉత్తరప్రదేశ్ ఎన్నికలు, దాంట్లో కూడా ఏమైనా కాంగ్రెస్ రోల్ ఉంటుందా అంటే ఏమీ లేదు. వచ్చే రోజు వదిలిపెట్టేసేసి ముందు అసలు కాంగ్రెస్ 4.5 సంవత్సరాలు మళ్ళా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల దాకా వాళ్ళ రోల్ పెద్దగా లేదండి. సో కాంగ్రెస్ నమ్ముకునేదెవడు, కాంగ్రెస్లో ఉండేదెవడు? అసలు అవకాశం దొరికితే వెళ్ళిపోదామనే చూస్తున్నారు.
అట్లనే మీకు ఇండియా కూటమి ఎప్పుడు బద్దలవుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. బద్దలైనట్టేనండి, ఏముంది అది పేరుకది కూటమే, కానీ ఇవాళ కలిసి ఉన్నటువంటి అవకాశమే లేదు అసలు. అది ఎవరికి వాడు యమునా తీరలాగా ఉంది. Rahul Gandhi నాకు ఒక్కటే అర్థం కాదండి, అసలు పార్లమెంట్లో కూర్చున్నప్పుడు నువ్వు మెహబ్బత్కా దుకాణం చెప్తా ఒక నవ్వుతా ఉండే ఫేస్ పెట్టొచ్చు కదా అక్కడ. ఆ మొహం ఎప్పుడు ఏంటి ఆ సీరియస్ ఫేస్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అసలు నువ్వు ఎల్ఓపి అయ్యండి, నువ్వు మాట్లాడకుండా వేణుగోపాల్ మాట్లాడతాడేంటి ప్రతిదానికి? నువ్వు మాట్లాడాలి కదా, మాట్లాడాలంటే ముందు రూల్స్ తెలియాలి కదా, నీకు రూల్స్ తెలియవు. ఆయన జయశంకర్ ఒక ఫైనల్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇది లోక్సభలో ఉన్న రూల్ అది. మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ప్రశ్నలు ఉండవు, క్లారిఫికేషన్స్ ఉండవు, మిగతా వాళ్ళు కూడా కామన్. దానికి మళ్ళీ సపరేట్గా నోటీస్ ఇచ్చి చేసుకోవాలి. నువ్వు Rahul Gandhi మాట్లాడతాడు అన్నాడు కాబట్టి రూల్ లేకపోయినా సరే గొడవ చేసేస్తారు, వాకౌట్ చేసేస్తారు. అసలు కాంగ్రెస్ ఇంత దారుణంగా తయారైపోయింది. Rahul Gandhi పరిస్థితి అయితే భవిష్యత్తు ఏమాత్రం కాంగ్రెస్లో ఇంకా Rahul Gandhi కి ఇప్పుడు భయం ఏంటంటే ప్రియాంక గాంధీ ఎక్కడ పైకి వచ్చి నాయకత్వం ఆవిడ చేతిలోకి వెళ్తుందో అని భయపడతా ఉన్నాడు. ఒక్కటే ఒకటండి, అంతా భ్రాంతియేనా అని Rahul Gandhi పాడుకునేటువంటి పరిస్థితులే ప్రస్తుతం కనపడతా ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.